Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 49వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. ఆనందామృతపూరిత హర పదాంభోజాలవాలోజ్యత స్థైర్యోపగ్నముపేత్య భక్తిలతికా శాకోపశాకాన్విత ఉచ్చైర్మానసకాయమాన పటలి మాక్రమ్య నిష్కల్మషా నిత్యాభీష్ట ఫలప్రదా భవతు మే సత్కర్మ సంవర్ధిత. ఓ శివ, నా యొక్క భక్తి అను తీగ ధైర్యమను కర్రను ఊతగా కొని శివుని పాదపద్మములను పూలకుండీలో ఆనందమను అమృతముచే పెంచబడి జ్ఞానమను కొమ్మలను విరివిగా కలిగి మనస్సను పందిరిపై విస్తరిల్లి దుర్గుణములను కీటకముల బారి నుండి రక్షింపబడి ధర్మార్థ కామమోక్షములను మంచి ఫలములను కాచి సుఖమును సంగుకాక. ఆనందామృతపూరితంబు శివపాదాబ్జాలవాలంబు ప్రజ్ఞానస్థైర్య వివర్ధనంబు పెలుచన్ శాకోపశాకోన్నత స్థానంబై నిజమానసత్యదను భద్రంబై విజృంభించి ధర్మానుష్ఠాన ఫలప్రదం బగుత సర్వాభీష్ట సేవాలతల్. తెలుగులో ఈ శ్లోకం రాసిన వారు తల్లాప్రగడ భవానీ శంకరం గారు. మోహన్ వాణి వినండి, వినిపించండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.